కలిస్తే మహాసముద్రం ఎలా అవుతుందో, పవర్ఫుల్ స్టార్ ఏజెంట్స్ కలిస్తే ఒక నక్షత్ర గుంపులాగా ఎలా మనం ప్రకాశిస్తున్నామో ఇక్కడ రియల్గా ఇంతకు మించిన ఆనందము, ఇంతకు మించిన పండుగ అనేది ఇంకొకటి ఉండదు. ముందుగా ఈ ఈవెంట్కు అందాన్ని తీసుకొచ్చిన మన super star of the stars అందరికీ కూడా, RO8 super star of the stars అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ అందరికీ warm welcome to our today shining full event. మీకు మీరుగా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి ప్లీజ్. బిందువు పైనుంచి కారినప్పుడు ఒక సర్ఫేస్ మీద పడితే అది ఆవిరైపోతుంది. అదే బిందువు ఒక అరచేతిలో పడితే అది త్రాగడానికి నీరు అవుతుంది. అదే బిందువు ఒక తామర పువ్వు మీద, తామరాకు మీద పడితే ముత్యపు బిందులా ప్రకాశిస్తుంది. ఈ విధంగా స్టార్స్ టాలెంటెడ్ సొసైటీ సిటిజన్స్ అంతా కూడా స్టార్ హెల్త్తో ఉంటే వాళ్ళు ముత్యంలా ప్రకాశిస్తారు. అదేవిధంగా సమాజానికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మనము సమాజాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి అందరికి కూడా పాలసీస్ సెక్యూర్ చేయొచ్చు. That is Star Health. ఈ రోజు రామోజీ ఫిలిం సిటీలో తారా సితారకు కూడా స్టార్ డస్ట్ పట్టేలా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఒక డస్ట్ క్రియేట్ చేసిపోతుంది ఇక్కడ. ఒకసారి big round of applause to all the champions of the RO8. గట్టిగా. యథా రాజా తథా ప్రజ అంటారు. మన నాయకుడు, మన డైనమిక్ లీడర్ను మనం కూడా ఈరోజు ఇక్కడికి మరొకసారి కూడా welcome చేసుకోవాలి. అవర్ డైనమిక్ లీడర్ ఎంత విజనరీగా, ఎంత అగ్రెసివ్గా, ఎంత ఫోకస్డ్గా ముందుకు వెళ్తున్నారో మీ అందరికీ తెలుసు. అడవిలో సింహాన్ని ఎవరు రాజు చేయలేదు. దాని యాటిట్యూడ్, సింహానికి కనబడిన ప్రతి జంతువును సింహం ఏమనుకుంటుంది అంటే "That is my breakfast today" అనుకుంటుంది. ఆ విధంగా మన నాయకుడు కేబిపి శ్రీనివాస్ సార్ ఏ విధంగా ఫోకస్డ్గా ముందుకెళ్తున్నారంటే, భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన 84 జోనల్ ఆఫీసెస్లో, 9 రీజనల్ ఆఫీసెస్లో, 7 బిజినెస్ హెడ్స్ ఉన్న మహాసముద్రంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన CCL, CEO cricket league trophy ఎవరు గెలిచారయ్యా అంటే, the answer is ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన TCL, not CCL. CCL answer వచ్చేసింది. TCL, trainers cricket league ఎవరు గెలిచారయ్యా అంటే, ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన స్టార్ ఒలింపిక్స్ ఎవరు గెలిచారయ్యా అంటే, ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రిక్రూట్మెంట్ టాస్క్ భారతదేశంలో ఎవరు గెలిచారయ్యా అంటే, ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఎన్ఓపి డ్రైవ్ ఎవరు గెలిచారా అంటే భారతదేశంలో ROI. మరి ఇన్ని గెలిచిన నాయకుడిని మనం ఏమనాలి, ఏ విధంగా మనము గౌరవించాలి? ఒక్కసారి అన్ని జోన్స్ కూడా అందరూ ఒకేసారి స్టాండింగ్ ఓవేషన్లో మన డైనమిక్ లీడర్కు మరొకసారి ఇలాంటి షైనింగ్ ఫుల్ ఈవెంట్కు welcome చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Warm welcome to today's shining full event, sir. Warm welcome. ఒక కప్పు గెలిస్తే ఛాంపియన్, ఒక కప్పు గెలిస్తే కెప్టెన్, బెస్ట్ కెప్టెన్ అంటారు. రెండు కప్పులు గెలిస్తే సూపర్ కెప్టెన్ అంటారు. మూడు కప్పులు గెలిస్తే ఛాంపియన్ అంటారు. మరి కప్పుల మీద కప్పులు గెలిచి యాటిట్యూడ్ పెంచుకున్న మన సార్ను సామ్రాట్ ఆఫ్ the RO8గా మన స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ డిక్లేర్ చేసేసింది. అంత డైనమిక్ లీడర్షిప్లో మనం పనిచేస్తున్నామంటే డెఫినెట్గా మనం కూడా we are going to get winning attitude and winning spirit. Thank you, sir. A warm welcome to today's wonderful evening meet, sir. And next, డెఫినెట్గా మనము we must invite our dynamic leaders, zonal heads, starting from Sagar గారు, జోయల్ గారు, శివ గారు, బాపూజీ గారు అండ్ యుగేందర్ గారు, మణికంఠ గారు and my dear L&T department అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం to the today's wonderful evening meet, friends. So ఇది కాదా మనం నెంబర్ వన్గా నిలవడానికి ఐకమత్యం చూపించడం? ఇది కాదా యూనిటీ? ఈ ఇంత యూనిటీ ఉన్న మనకు నేను పదే పదే ప్రతి స్టేజ్ మీద చెప్తుంటాను, there is no competitor for us, there is no competitor for us. ఈ శబ్దం, ఈ గాలి, ఈ చప్పట్ల ధ్వనికే అన్ని కొట్టుకుపోయే విధంగా ఉన్నాయి మన ఫ్యామిలీ, మన సామ్రాజ్యం. All the very best, friends. Now I invite our Sagar Pala, please join with me. We are going to emphasize the benefits of agents. We are going to emphasize the benefits of agents. ఇంత గొప్ప ఆర్గనైజేషన్లో మన స్లోగాన్ ఒకటి ఉంది, "We want agents, we love agents. We want agents, we love agents." దాంట్లో భాగంగానే మనము ఏజెంట్ మిత్రులకు ఏం ప్రొవైడ్ చేయబోతున్నాము అనేది కూడా మనం తెలుసుకోవాలి. That is the wisdom. రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లో ఉంది. Yes, is there in Hyderabad. That is the information. రామోజీ ఫిలిం సిటీలో తారా, సితారా హోటల్స్ ఉన్నాయి. Yes, hotels are there. That is the data. But రామోజీ ఫిలిం సిటీ 1668 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. రామోజీ film city India's the best films ను ప్రొడ్యూస్ చేసిన ఒక మంచి ఫిలిం మేకర్ సంస్థ అనేది తెలుసుకోవడమే విజ్డమ్.
Yes, we are paying SBB. SBB A slab ఎంత పే చేస్తున్నాము, స్టార్ బిగ్ బక్స్ ద్వారా మనం ఎంత పొందబోతున్నామో, దాంతో పాటు అడిషనల్గా ట్రావెల్ ఇన్సూరెన్స్ ద్వారా మనం ఎంత తీసుకోబోతున్నాము. Apart from these two, how much we are going to get from, apart from these two, how much we are going to get portability, inward portability, remuneration. Apart from that, monthly schemes ద్వారా మనం ఎంత ఎర్న్ చేయబోతున్నాం. Apart from this regular incentives, మనం క్లబ్ మెంబర్స్ని ఎలా అచీవ్ కాబోతున్నాం అనే పంచశీల ప్రణాళికను నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. Yes, our advisors getting 5 types of incomes from the organization. No insurance company providing like this. We only introduced the first club member concept in the industry, health insurance industry. We only introduced the first cardiac care policy in the industry. We only introduced the first diabetic safe policy to diabetic suffering people. We only the first introduced the autumn policy, HIV positive persons also we are underwriting. These kind of kotta innovations we only introducing in the industry. That's the reason public and IRDA and all people calling our Star Health Insurance a leader of the industry, dictator of the industry, legendary of the industry. Big round of applause to our company one. So friends, agent benefits తెలుసుకోవడమే విజ్డమ్. విజ్డమ్ ఉంటే డెఫినెట్గా విన్నింగ్ అనేది చాలా ఈజీ టాస్క్ అయిపోతుంది. So now I'm going to emphasize the 5 benefits of agents. This is the SBB, this is the SBB, this is the competitive payout of the market. This is the very good competitive payout in the market. So SBB we are paying from 15 to max 43% we are paying. 45. We are paying 15 to 45% maximum. ఈ 45% ఏ స్లాబ్కి రీచ్ అవుతాం మనం పొందుతాం అనేది తెలుసుకోవడమే wisdom. This is the very good opportunity, my dear. There is no this kind of income potential in the society. Try to understand and grab this opportunity. Second slide, please. Yeah, one more. Second.
Go to next, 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 Next.
Next, next.
Okay, yeah. This is most important. This is most important. And మనము, we are not agents, we are the advisors. Advisor అనేది అడ్వకేట్ లాగా మనము ఒక సలహాదారునిగా సొసైటీలో మన రోల్ మనం ప్లే చేయాలి, మన రోల్ మనం జస్టిఫై చేయాలి. సో మనము ఏదైతే అవుట్ సైడ్ సఫర్ అవుతున్న పబ్లిక్ కానివ్వండి, కనీస బెనిఫిట్స్ లేని వాళ్ళని కానివ్వండి, డెఫినెట్గా మనం ఎడ్యుకేట్ చేసి వారికి సూటబుల్ పాలసీ మనం మోటివేట్ చేసి ఇన్వర్ట్గా వాళ్ళని మన కంపెనీలోకి మీరు తీసుకురాగలిగితే మీరు 1 లక్ష రూపాయల వ్యాపారానికి మీరు you are going to get 30,000, 1 lakh 1 rupee చేస్తే you are going to get 30,000 rupees remuneration from portability inward policies. This is the most important, my dear. Nowadays, we recently introduced superstar policy. There is no superstar in the industry. Okay, please go through the benefits and educate the people and get maximum inward portability policies into that. We recently offered a superstar portability also. We enabled that option. Next, LTP. One more opportunity and one more beautiful weapon within the hand. మనము మన పోర్ట్ఫోలియోస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి instead of 1 year, 2 years, 3 years, long term పాలసీస్ని educate చేయొచ్చు. లాంగ్ టర్మ్ పాలసీస్ని ఎడ్యుకేట్ చేసేటప్పుడు మనము డెఫినెట్గా we have one more option called like BNPL, buy now pay later. Buy now pay later, the combination of LTP మీరు ట్రై చేసి చూడండి. ఇవాళ మన దగ్గర నుంచి RO8 నుంచి, మన దగ్గర RO8 నుంచి టాపర్స్ భారతదేశంలో RO8 నుంచి ఉన్నారు అంటే ఒక్కొక్క మిత్రుడు 40, 50, 60 లక్షల ఫ్రెష్ వ్యాపారం చేస్తున్నారు. Because of the key, because of the success, because of the LTP and BNPL, they are getting maximum business like that 40, 50, 60, 60 lakhs business single month. Try to understand the potential of market. Try to understand the value of the BNPL and LTP. Please promote BNPL and LTP so that you are going to get complete commission on LTP policy, subject to metro, non-metro, 3 lakhs, 2 lakhs, there is a slab bifurcation along with the 3 NOP minimum requirement for fulfillment of this slab. Next. Of course, loyalty points. ఇండియాలో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసిన ఏకైక కంపెనీ. ఇది చెప్పుకుంటూ వెళ్ళిపోతే పరిచయమే అవసరం లేని ఏకైక హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ అంటే that is star. మీరు ఫ్రీగా ఉన్నప్పుడు ఆఫ్టర్ గాలా మీరు ఒకసారి మీ ఫోన్ ఓపెన్ చేసి ఆఫ్టర్ గాలా 2006 కన్నా ముందు పుట్టిన health insurance companies date of birth check చేయండి.
ఓకే, 2006కు ముందు పుట్టిన health insurance companies date of birth check చేయండి. 2006 తర్వాత పుట్టిన హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ చెక్ చేయండి. That is the success. అదొక విప్లవం హెల్త్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో స్టార్ హెల్త్ పుట్టుకురావడం 2006. There is no health insurance company before 2006 except public sector companies. అది చెక్ చేయండి. అందులో ఏది చెప్పుకున్నా ద బెస్టే. ద బెస్ట్లో పాటు రీసెంట్గా మనము లాయల్టీ బెనిఫిట్స్ కూడా మనము మన మిత్రులకు లాయల్టీ బెనిఫిట్స్ తాజా వ్యాపారం ఫ్రెష్ బిజినెస్ మీద along with our renewal వ్యాపారం మీద కూడా మనము ఇస్తున్నాము. ఒక్కసారి తరోగా వెళ్ళండి, డీటెయిల్స్ తెలుసుకోండి. మీరు ఎన్ని 6000 పాయింట్ల వరకు మీరు పొందబోతున్నారు ఒక్కొక్క పాలసీ మీద. This is the optional benefit, additional benefit. Next, so club membership మీ అందరికీ తెలుసు. మనము మార్కెట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే, my dear friends, this the very important club member achievement. మనం మార్కెట్లో మనకు హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మనము డాక్టర్ సీనియారిటీని, డాక్టర్ వింటేజ్ని, డాక్టర్ క్వాలిఫికేషన్ని చూసి మనము అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటాం. హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ కొనదలుచుకున్న ప్రాస్పెక్టివ్ ఆఫ్ the prospective కూడా స్టార్లో the best club member ఎవరు ఉన్నారు అని చూస్ చేసుకొని పాలసీ కొనడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి what I'm trying to say from this point, మీరు డెఫినెట్గా ఈ ఇయర్ పర్ఫార్మెన్స్తో మీరు క్లబ్లో అచీవ్ కావాలి. క్లబ్లో అచీవ్ అవుతే మీకు అబ్రాడ్ కంట్రీలో మీకు ఆ recognition, reputation, reward and recognition ఉంటుంది. ఆ రివార్డ్ రికగ్నేషన్ తర్వాత మీరు ఒకసారి మీ సోషల్ లైఫ్ చూడండి ఎలా పెరిగిపోతుందో, మీ బిజినెస్ లైఫ్ చూడండి ఎలా పెరిగిపోతుందో, మీకు మీ బ్రాంచ్లో రెస్పెక్ట్ చూడండి ఎలా పెరిగిపోతుందో, మీకు మీ ఎస్ఎం యూనిట్లో చూడండి ఎలా రెస్పెక్ట్ పెరిగిపోతుందో, మీ వ్యాపారం అంచెలంచెలుగా పెరిగిపోతుంది. మీరు ఒక క్లబ్ను అచీవ్ అవుతాయి. Very simple task. మనము చిన్న ఫార్ములా ఉంది, నేను చెప్తాను. One more slide is there. Scheme every month మనం ఒక కొత్త స్కీమ్ ఎవ్రీ మంత్ మనం additional, we want to give some additional benefit, additional income to our respectable advisors అని కంపెనీ ప్రతి ఒక్క మంత్ కొత్త స్కీమ్తో వస్తుంది. వెరీ సూన్ సార్ స్పీచ్లో సార్ చేతుల మీదకి వెళ్ళి, మన డైనమిక్ లీడర్ చేతుల మీదకి వెళ్ళి మనం స్కీమ్ లాంచ్ చేయబోతున్నాము, చేసుకోబోతున్నాము. Open slide.
యా, స్కీమ్ కూడా మనకు వచ్చేసింది. Thanks to our KBP Srinivas sir for approving scheme. ఈ రోజు సార్ పడ్డ కష్టం ఏంటంటే, ఈ రోజు ఈ ఇంత పెద్ద మెగా మీట్లో మన అడ్వైజర్స్కి స్కీమ్ లాంచ్ చేయాలని మార్నింగ్ నుంచి సారు స్కీమ్ మీద వర్కౌట్ చేసి కార్పొరేట్ ఆఫీస్ అప్రూవల్స్ తీసుకొని కంప్లీట్గా అప్రూవ్డ్ స్కీమ్తో సార్ రావడం జరిగింది. ఒకసారి గట్టిగా చప్పట్లతో సార్కు స్వాగతం. ఈ ఐదు బెనిఫిట్స్ మీరు పొందాలి అంటే simple formula, there is no rocket science. ఇప్పటికిప్పుడు మనము శ్రీహరికోటకి వెళ్ళి రాకెట్ని పైకి పంపించి మూన్ మీద దింపాల్సిన అవసరం అసలే లేదు. Okay, simple formula 2 3 4. The formula is 2 3 4. If you follow 2 3 4, you will get number 1. Number 1 is the rank. 2 means every day 2 visitations complete చేయండి. Quality visitations every day, only 2 visitations. Every day 3 meeting start చేయండి. మీటింగ్ వేరు, విజిటేషన్ వేరు. 3 prospective meetings, prospective book prepare చేయండి. మనం ఒక బుక్ కొనుక్కుంటాం మార్కెట్లో, ఏదో బుక్ చదవాలి అని ఒక చందమామ కథ బుక్ కొనుక్కుంటాం. చందమామ బుక్ ఓపెన్ చేయగానే లోపల ఏమీ లేదు, వైట్ పేపర్ ఉందనుకోండి, మీకు ఏమనిపిస్తుంది? Can anyone? మీరు కూడా మీ ప్రాస్పెక్టివ్ బుక్ ఓపెన్గా, బ్లైండ్గా, వైట్గా ఒక పేపర్ మాదిరిగా ఉందనుకోండి, మీ గ్రోత్ కూడా అలానే ఉంటుంది. You should fulfil the book. మీరు ఎవ్రీడే ఒక 3 ప్రాస్పెక్టివ్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి మీ వైట్ బుక్లో. 2 visitations, 3 prospective leads generation. Next 4, every day you must call 4 existing prospectives. 2 3 4, 2 visitations, 3 prospective, 4 phone calls every day. మీరు ఇది ఒక 365 రోజులు చేస్తే, 365 డేస్ చేస్తే you will get number 1 position. That is called club. You can achieve CEO club. CEO club, very simple task. Our boss going to explain that new amendments of the club rules. Okay, thank you friends. All the very best. Don't miss 2 3 4 formula. If you want number 1 rank, you must follow 2 3 4 formula. Thank you. Now I invite our dynamic legendary AVP garu, Sagar Pal garu, please come.